Abhishek Sharma ప్రస్తుతం క్రికెట్ కారిడార్లో ఈ పేరు బాగా వినిపిస్తోంది. గతంలో ఇంగ్లాండ్పై కేవలం ముప్పై ఏడు బంతుల్లో భారీ శతకం బాది క్రికెట్ ప్రపంచాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. ముప్పై ఏడు బంతుల్లో పదమూడు సిక్సర్స్తో ప్రత్యర్థులకు ప్రమాద హెచ్చరికలు పంపాడు. తాజాగా IPL లోనూ ఇదే సీన్ రిపీట్ అయింది. పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో అభిషేక్ శర్మ యాభై ఐదు బంతుల్లో నూట నలభై ఒక్క పరుగులతో మైదానాన్ని హోరెత్తించాడు.
నేడు విడుదలైన ఏపీఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ అద్దిరిపడేలా Sri Chaitanya school record breaking ఫలితాలు. Sri Chaitanya state top mark ఆరు వందలకి ఐదు వందల తొంభై తొమ్మిది, ఆరు వందలకి గాను ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు, ఆ పైన ముగ్గురు, ఐదు వందల తొంభై ఐదు ఆ పైన నూట యాభై ఆరు మంది, ఐదు వందల తొంభై ఆ పైన ఒక వెయ్యి తొంభై రెండు మంది విద్యార్థులు. స్కూల్ ఫౌండేషన్ లో శ్రీ చైతన్య స్కూల్స్ ను బీట్ చేసే దమ్ము మరే ఇతర స్కూల్స్ కు లేదు, లేదు, లేనే లేదు.
పద్నాలుగు ఫోర్లు పది సిక్స్లతో ఆకాశమే హద్దుగా చెలరేగాడు. తాజాగా bcci central contract చోటు దక్కించుకున్నాడు. అయితే అభిషేక్ తన గురువు యువరాజ్ సింగ్ను ఏనాడు మర్చిపోలేదు. తానాడిన ప్రతి గొప్ప ఇన్నింగ్స్ వెనక yuvraj singh ఉన్నాడని ఎన్నోసార్లు చెప్పాడు. తాజాగా అభిషేక్ bcci central contract పొందడంపై యువరాజ్ తండ్రి Yograj Singh ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశాడు. అభిషేక్ను యువరాజ్ జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడని, పార్టీలు, గర్ల్ ఫ్రెండ్స్తో పబ్బులు ఇవేం లేకుండా చేశాడు. రాత్రి తొమ్మిది గంటల కల్లా నిద్రపోవడం, పొద్దున ఐదు గంటలకే లేపి ప్రాక్టీస్ చేయించేవాడు. మాట వినకపోతే తనదైన స్టైల్లో వార్నింగ్ ఇచ్చేవాడు. రాత్రి సమయంలో ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవడానికి అభిషేక్ తండ్రికి ఫోన్ చేసి వివరాలు అడిగేవాడు. దాంతో యువరాజ్కు భయపడి అభిషేక్ త్వరగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడుకునేవాడు. అభిషేక్ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా శ్రద్ధ తీసుకున్నాడు. అయితే నా కొడుకు ఆ రోజు అంత కష్టపడి ట్రైనింగ్ ఇచ్చాడు కాబట్టే ఈ రోజు అభిషేక్ సక్సెస్ అయ్యాడని యువరాజ్ గురించి గొప్పగా చెప్పాడు యోగరాజ్. మరోవైపు గిల్, అభిషేక్ ఇద్దరిది పంజాబే. ఆ ఇద్దరిపై కనేసిన యువి ఇద్దరిని సెపరేట్గా ట్రైన్ చేశాడు. అగ్రెసివ్గా ఎలా ఆడాలో నేర్పించాడు. ఇక ప్రస్తుతం గిల్ టీమిండియాలో స్టార్ ఆటగాడిగా కొనసాగుతున్నాడు. అలాగే అభిషేక్ టీ ట్వంటీలో అదరగొడుతున్నాడు.